Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనకు మూడు ఎకరాల రైతులకు rythu bharosa డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ మూడు ఎకరాల రైతులకు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయలు జమ అవుతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు డబ్బులు విడుదల చేసినా కూడా చాలా మంది రైతులకు డబ్బులు జమ కాలేదని రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎందుకు జమ కాలేదనే కారణాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఎందుకు జమ కాలేదు ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడలేదు, ఇక డబ్బులు పడని వారి పరిస్థితి ఏంటి, ఏం చేస్తే ఈ డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ రోజు మూడు ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి. ఇక రెండు ఎకరాల వారికి ఇప్పటి వరకు ఎంతమందికి పడింది, ఒక ఎకరం వారికి ఎంత డబ్బులు పడింది, ఇక పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎంత డబ్బులు జమ అయిందనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. వీడియోలకైతే వెళ్ళి తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోస్ ను లైక్ చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. అప్పుడే వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ ను కూడా నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా నాకు ఒక చిన్న సపోర్ట్ చేయాలి మీరు. తప్పకుండా మీరు నాలాంటి వాళ్ళకు హెల్ప్ చేయాలి. ఇక్కడ ఎదురుగా నేను ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ఆ క్యూఆర్ కోడ్ ను మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ప్రతి సమాచారం కూడా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి. రైతులకు సంబంధించి rythu bharosa కానీ, మనకు పంట నష్టపరిహారాలు కానీ, అలాగే పిఎం కిసాన్ డబ్బులు కానీ, రైతు రుణమాఫీ డబ్బులు కానీ, ఇలా ఎన్నో పథకాలను తెలంగాణ ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉంది. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. మనకి ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అని మీరు అనుకుంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఉంటుంది. ఆ నల్ల కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక తప్పకుండా మీరు ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు, మిస్ అవ్వదన్నమాట. మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకం అమలు చేస్తుంది, ఏ పథకాల ద్వారా మనం లబ్ధి పొందొచ్చు అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట మన ఛానల్ ద్వారా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సహాయం చేయడం కూడా మర్చిపోవద్దు. తప్పకుండా క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు గత పది రోజుల ముందు మనకు rythu bharosa పథకాన్ని అయితే విడుదల చేశారు. గత జనవరి నెలలో విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు కూడా కేవలం చూసుకుంటే రెండు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఈ తేదీ వరకు కూడా చూసుకుంటే కేవలం రెండు ఎకరాల వారికి మాత్రమే దాదాపు ముప్పై లక్షల మంది రైతులకు డబ్బులు పడ్డాయని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. దాదాపు పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా ప్రభుత్వం లెక్కలు చెబుతోంది. కానీ ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో చూస్తే చాలా మంది రైతులు ఏంటంటే మాకు ఇంకా డబ్బులు జమ కాలేదు, అసలు కారణం ఏంటి, ఏ కారణం చేత మాకు డబ్బులు జమ కాలేదు, ఎందుకు జమ కాలేదు అనే విషయాన్ని ఇక్కడ అడుగుతూ ఉన్నారనమాట. చాలా మంది రైతులకు డబ్బులు పడలేదు. ఇక ముందుగా మనం డబ్బులు పడకపోవడానికి కారణాలు కనుక చూస్తే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తాను. చాలా మంది రైతులు ఏంటంటే ఈకేవైసీ చేసుకుని ఉండరు, మొదటి కారణం. రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ ఉండదు బ్యాంక్ అకౌంట్ కి, రెండో కారణం. మూడో కారణం చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదై ఉంటుంది, లేకపోతే బ్యాంకు ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది తప్పుగా నమోదై ఉంటుంది. ఈ మూడు కారణాల వల్ల ఏంటంటే రైతులు చాలా మంది ఈ యొక్క rythu bharosa పథకానికి దూరం అయిపోతున్నారు. అంటే గతంలో రైతు బంధు ఇచ్చినప్పుడు కూడా కేసీఆర్ గారు అప్పుడు కూడా ఇదే ప్రాబ్లమ్స్ అనమాట. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే అప్పుడు కూడా చాలా మందికి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు, డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. ఈ విధంగా చాలా మందికి అప్పట్లో కూడా డబ్బులు జమ కాలేదు. ఇప్పుడు అవన్నీ కూడా పక్కన పెడితే ఇవన్నీ కూడా చేసుకోమని నేను ప్రతి వీడియోలో చెప్పాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా డబ్బులు పడని వారు అంటే ఈ కారణాలనే కాదు మరికొన్ని కారణాలు కూడా ఉంటాయి. మీరు ఏం చేయాలంటే ఒకవేళ మీకు ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం రెండు ఎకరాల వారికి ఎకరానికి ఆరు వేల రూపాయలు విడుదల చేసింది. దాదాపు పద్దెనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలు జమ అయ్యాయని దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు జమ అయినట్టు చెబుతుంది. ఇక రెండు ఎకరాల వారికి దాదాపు పన్నెండు వేల రూపాయలు పద్దెనిమిది వందల ముప్పై కోట్లు ఇచ్చాం. ముప్పై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఇప్పటి వరకు కూడా డబ్బులు జమ చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి మీకు ఈ రెండు ఎకరాల్లోపు ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ ఏఓ గారిని కలవండి, లేకపోతే ఏఓ గారిని కలిసి మీరు ఎందుకు డబ్బులు పడలేదనే కారణాలు తెలుసుకోండి ముందు. అంటే ఏ కారణం చేత డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుంటే దానికి సంబంధించి మీరు అవన్నీ కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీ డబ్బులు అయితే ఎక్కడికి పోవు, మళ్ళీ కూడా తిరిగి మీ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు ఈజీగా డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందిస్తూనే ఉంటుంది. ఇక డబ్బులు అయితే అందిస్తూనే ఉంటుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కూడా అంటే ఇప్పటి వరకు రెండు ఎకరాలకు పడ్డాయని పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు విడుదల చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. ఇక ఈ రోజు మన తెలంగాణలోని ముప్పై రెండు జిల్లాల్లో మరికొన్ని గ్రామాల రైతులకు మనకు మూడు ఎకరాల వారికి మూడు ఎకరాల వారికి rythu bharosa ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మీరు ఎప్పటికప్పుడు ఇవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఇవే కాదు, మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు వేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పంటలు నష్టపోతే పంట నష్టపరిహారాన్ని ఇస్తుంది. ఇలా అనేక రకాలుగా ప్రభుత్వ సాయం అనేది రైతులకు అందుతూ ఉంటుందన్నమాట. ఈ సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందాలి, మిస్ అవ్వకూడదు. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావాలి, మీ అకౌంట్లోకి డబ్బులు రావాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు చూడాలి, తెలుసుకుని అప్లై చేసుకోవాలి. అలాగే మనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మోదీ గారు పంతొమ్మిది విడత డబ్బులు అయితే వేస్తున్నారు. కొంతమందికి ఆరు వేల రూపాయలు వస్తాయి, మరికొంతమందికి నాలుగు వేల రూపాయలు వస్తాయి, మరికొంతమందికి రెండు వేల రూపాయలు వస్తాయి. అంటే గతంలో వారు ఏదైనా ఈకేవైసీ చేసుకోని కారణంగా వారికి కనుక డబ్బులు పడకుండా ఉంటే వారికి డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా విడుదల చేస్తుంది. కాబట్టి ఈ డబ్బులు కూడా మీకు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఉన్నవారికే డబ్బులు జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.